వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, ఈరోజు వెన్నుపోటు దినం అని మనం ఈరోజు పోస్టర్ రిలీజ్ చేసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం కాలం పరిపాలన పూర్తి అయిపోయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు అలివిగాని హామీలు ఇచ్చి ఏ రకంగా ప్రజలను మోసం చేశాడో, ఈ మోసం ప్రజలకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో, ఇవన్నీ తెలియకుండా పోతే చాలా ప్రమాదకరం. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గడిచిన సంవత్సరంలో విపరీతమైన మళ్ళా అబద్ధాలు మొదలుపెట్టినాడు. పీ ఫోర్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, నిన్న ఏదో ఆరు శాసనాలు అన్నాడు. అంటే ప్రజలను డైవర్ట్ చేసే కార్యక్రమాలు తప్ప నుంచి ఇంకోటి ఎక్కడా కనపడడం లే. ఎందుకు హామీలు అమలు జరపడం లేదయ్యా అంటే నా ఖజానాలో ఖాళీగా ఉందంటాడు. పద్నాలుగు సంవత్సరాలు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఆయనకుంది ఆంధ్ర రాష్ట్రంలో. హైయెస్ట్ బడ్జెట్ ఇంతవరకు ఎవరైనా ప్రవేశపెట్టాడంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. పదహైదు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు ఇది ఒక సంవత్సరం, పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అన్నీ తెలిసి కూడా కేవలం అధికారం కోసం పవర్ ఎట్లా సంపాదించుకోవాలా, ప్రజలను మభ్యపెట్టాలా, ముఖ్యమంత్రి కావాలనే లక్ష్యంతో అబద్ధాలు చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి అయి ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేయడం జరిగింది. దీన్ని మనం ప్రజల్లోకి పూర్తిగా తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఒకసారి మనందరం గుర్తు చేసుకుంటే మీ అందరూ కూడా ఈరోజు హిందూపురం నియోజకవర్గంలో మీరు బాలకృష్ణ గారికి మూడు సార్లు ఓట్లు వేసినారు. ఇంతవరకు కంటిన్యూస్గా తెలుగుదేశమే ఇక్కడ అధికారంలో ఉన్నా, గెలుస్తా వచ్చిన బాలకృష్ణ గారికి మూడు సార్లు ఓట్లు వేసిన, గడచిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎవరికైతే రైతు రుణమాఫీ రాలేదో, డ్వాక్రా మహిళలకు డబ్బు రాలేదో, ఈ బాకీ కట్టమని ముందు అడగాల. ఈ సంవత్సర కాలంలో ఆయన ఇచ్చిన హామీలకు సంబంధించిన డబ్బు ఏదైతే రైతు రైతులకు ఇవ్వాల్సిందైతేనేమి, మహిళలకు ఇవ్వాల్సిందైతేనేమి, చదువుకునే పిల్లలకి ఇవ్వాల్సిందైతేనేమి, నిరుద్యోగ భృతి అయితేనేమి, ఇవన్నీ కూడా వ్యవసి దాదాపు ప్రతి కుటుంబానికి కూడా ఒక లక్ష రూపాయల పైన బాకీ పడి ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఈ బాకీ తీర్చకుండానే ఏదో ఒక కథల్ని కాలం వెళ్ళబుచ్చి కొత్త కొత్త మాటలు చెప్పి, అంటే ఆయనకు తెలుసు ప్రజల సైకాలజీ, వీళ్ళు ఐదు నిమిషాలకు మర్చిపోతారు, నేను కొత్త విషయాలు చెప్తే దానిలోనే పట్టుకుంటారు, కాబట్టి నేను ఏది చెప్తే అదే జరిగింది కదా ఆంధ్ర రాష్ట్రంలో, అందుకే నన్ను మూడు సార్లు ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా అంటే మూడు సార్లు నన్ను చూసి ఓట్లు వేసినారు కదా, ఈ ఒక అహంకారం లోపలుంది. అయితే ప్రజలకు మటుకు అబద్ధాలు చెప్పి ఈ అధికారాన్ని చేజిక్కించుకొని ఈ హామీలు ఏవి కూడా అమలు జరపకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నాడు. వీరికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఇప్పటికే బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు నవరత్నాలను ఏ రకంగా అయితే ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అందరికీ కూడా అందించి, పరిపాలన ఎంత కష్టం ఉన్నా, కరోనా సమయం ఉన్నా ఆయన పరిపాలన చేసి ఇవన్నీ కూడా అందించడం జరిగింది. ఇవి మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన పని. పోయిన ఐదేళ్ళు ఏ రకంగా వచ్చింది, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎంత బాధలు పడినాము, ఎక్కడా బిజినెస్ లేదు, ఎవరి దగ్గర డబ్బులు లేవు, ఆఖరికి ఉపాధి హామీ డబ్బులు కూడా నాలుగు నెలలకు ఐదు నెలలకు ఒకసారి వస్తూ ఉన్నాయి లేబర్కు. అంటే ఇటువంటి పరిస్థితులు ఉంటే ఏ రకంగా సంపద ఆయన సృష్టిస్తాడు, ఆయన సంపద సృష్టించి ఏ రకంగా మనందరికీ పంచుతాడు, ఈ మాయమాటలు ఎన్ని రోజులు చెప్తాడు? ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. గ్రామ స్థాయి నుంచి ఈ పోస్టర్ వెళ్ళాలా, మండల స్థాయిలో కూడా మీరు ఆవిష్కరించండి. నియోజకవర్గ స్థాయిలో నాలుగో తేదీ ఖచ్చితంగా వందల వేల మందితో మీరు ఒక ర్యాలీ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇది హిందూపురం నుంచి స్టార్ట్ కావాలా. మనం హిందూపురం నియోజకవర్గం ఎటువంటి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో గెలవాలా, గెలిచి జగనన్నని చూసుకోవాలి. ఇది గెలిచేదానికి అవకాశం ఉంది. మనందరం కష్టపడి పనిచేద్దాం, మంచి రిజల్ట్ చూపిస్తాం. హిందూపురం ఖచ్చితంగా చరిత్ర పుటలో శాశ్వతంగా నిలబడతారు వైఎస్ఆర్సీపీకి వచ్చే ఎన్నికల్లో గెలిచి జగనన్న గారు. జై జగన్,
జై జగన్.
జై జగన్.